Hello friends, welcome to Venkat Don. ఈరోజు వీడియో ఏంటంటే హైదరాబాద్లోని కొండాపూర్లో అర్ధనారీశ్వర టెంపుల్ ఈశ్వరుడిది చాలా బాగుంటుంది. మనము ఒక్కసారి విజిట్ చేద్దాం పదండి. ఇప్పుడు చూద్దాము, మీకు చూపిస్తాను. మీరు హైదరాబాద్కి దగ్గరలో కానీ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కానీ ఖచ్చితంగా ఈ టెంపుల్ని మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుంది. ఇందులో పార్వతీ పరమేశ్వర్ల విగ్రహం ఉంటుంది. మనము ఏ శివాలయంలో చూసినా కూడా లింగాకారమే కనిపిస్తుంది, కానీ ఇక్కడ అలా కాదు. పార్వతి సగభాగము, పరమేశ్వరుడు సగభాగము, ఇద్దరు పార్వతీ పరమేశ్వరులు కలిపి అర్ధనారీశ్వర స్వరూపము ఇక్కడ మనము చూస్తాము. అందువల్ల ఈ గుడి చాలా ఫేమస్. ఇక్కడ మీరు హైదరాబాదు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఖచ్చితంగా హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కూడా సందర్శించండి, చాలా బాగుంటుంది. ఈ గుడి మొత్తము బ్లాక్ కలర్లో కనిపిస్తుంది. ఆ స్టోన్ యూస్ చేసి ఉంటారు ఇక్కడ, బ్లాక్ స్టోను. చాలా బాగుంది గుడి వాతావరణం కానీ లోపల స్వామివారి విగ్రహాన్ని అనుమతించలేదు కనుక మనము వీడియో తీయలేదు. లోపలంతా వీడియో తీసాను, చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా పొడవైనటువంటి ధ్వజస్తంభం ఉంటుంది. ఇక్కడ పైన చూడండి త్రిశూలము, నందీశ్వరుడు, పైన విగ్రహాలు చూస్తుంటే చాలా అందంగా ఉంది గుడి లోపల మాత్రము. మీరు ఎవ్వరు మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా వెళ్ళి చూడండి. చుట్టూ ప్రాంగణం చూడండి ఎలా ఉందో. బాగా డెకరేషన్ చేశారు శివరాత్రి కనుక. ఇక్కడ చూడండి శివలింగ ఆకారంలో ఎలా ఉందో. ఇక్కడంతా పూజ చేసుకుంటున్నారు. కింద చూడటానికి శివలింగం లాగుంటుంది, పైన ధ్వజస్తంభం లాగుంది. ఎలా ఉందో చూడ, చాలా పొడవుగా ఉంది. ఇక్కడ అందరూ దీపాలు కూడా వెలిగిస్తున్నారు. భక్తులు ఫుల్ రష్గా ఉన్నారు. ఇక్కడ గాలిగోపురం మీద త్రిశూలము విగ్రహాలు బాగా చెక్కి ఉన్నారు. లోపల మాత్రము ఈ త్రిశూలానికి పూజలు చేస్తున్నారు. త్రిశూలము చాలా అందంగా ఉంది. ఇక్కడ చుట్టూ గోడలకి రకరకాల పెయింట్లు వేసేస్తున్నాయి.
ఇక్కడ ఫోటోలు తీసుకోవడానికి కూడా చాలా బాగుంది. కానీ లోపల స్వామివారిని మాత్రము అనుమతి లేదు. చుట్టూ అన్ని విగ్రహాలు మాత్రము బాగా చెక్కి ఉన్నారు. చూడటానికి చాలా అందంగా ఉంది. కళారూపాలన్నీ ఎలా ఉన్నాయో చూడండి మీరే. ఈ గుడి మొత్తము ఒక విధమైనటువంటి నలుపు కలర్లోనే, ఆ రాయి, ఆ స్టోన్ నలుపు కలర్లో ఉంది. ఆ స్టోన్తో కట్టారు ఈ గుడి మొత్తము. హైదరాబాద్ దగ్గరలో ఉన్న వాళ్ళు కానీ, హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కానీ ఒక్కసారి సందర్శించండి, చాలా బాగుంటుంది. గుడి చూడండి ఎలా ఉందో చూడటానికి. త్రిశూలము విగ్రహాలన్నీ గాలిగోపురం దగ్గర ఇలా పెయింట్లు వేసేసి ఉన్నాయి. చుట్టూ గుడి చుట్టూ చూస్తూ ఉండాలనిపిస్తుంది. ఎంతసేపు ఉన్నా ఇంకా ఉండాలి, ఇంకా ఉండాలి అనిపిస్తుంది మనసుకి. మీరు ఎన్నో శివాలయాలు చూసుంటారు. అన్ని శివాలయాల్లో మీరు చూసిందంతా శివలింగం మాత్రమే చూసుంటారు. ఇక్కడ మాత్రం అర్ధనారీశ్వర స్వరూపం మాత్రము చూస్తారు. ఇక్కడంతా దీపాలన్నీ వెలిగిస్తూ ఉన్నారు ఆడవాళ్ళు. చూడండి, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ దీపాలు వెలిగిస్తున్నారు. గుడి మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. మీరు ఖచ్చితంగా చూడండి, ఒక్కసారి విజిట్ చేయండి. మీరు చాలా మంచి అనుభూతి పొందుతారు. చూడండి, హైదరాబాద్లోని కొండాపూర్లో ఈ టెంపుల్ ఉంది. శివరాత్రి కనుక భక్తులు ఎక్కువగా వచ్చారు. మామూలు సమయంలో అంత రష్ ఉండదు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Venkat don.